Hello all. So మనం ఈరోజు మామూలుగా మునక అంటే పెద్ద పెద్ద డ్యామ్లే అంటారు అనమాట. మనకి శ్రీశైలం మునక, మనకి రాయలసీమలో తీసుకుంటే గండికోట మునక కొంచెం సెన్సేషన్ అయింది. అలా కాకుండా సోమశిల కూడా మునకుంది. దాదాపు సోమశిలలో ఒక 78 పల్లెలు పోయినాయి, శ్రీశైలంలో 110 పైగా పోయినాయి. ఇక్కడ గండికోట రైల్వే కొండాపురం సైడ్ కూడా ఎక్కువ పోయినాయి. సో మునక అనగానే అందరికీ పెద్ద డ్యాము, దాని వెనకాల నీళ్ళు ఇవే కనపడతాయి. బట్ జనరల్గా చెప్పాలంటే చిన్న ప్రాజెక్టులు కొన్ని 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 కూడా పోతుంటాయి. సో కొన్ని చెరువులు కొత్తగా కట్టినప్పుడు ఆ నీళ్లు పడడం అలా పోతుంటాయి. సో అలాగా కడప జిల్లాలో మనకి ఉన్న వన్ మోర్ మునక చెప్పాలంటే బ్రహ్మసాగర్. బ్రహ్మసాగర్ డ్యామ్ కెపాసిటీ 15 టీఎంసీలు. మనకి ఇక్కడ బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠం వెళ్ళేటప్పుడు ఉత్తరంగా దక్షిణంగా ఒక కొండ వరుస ఉంటుంది. దానికి అవతల పక్క నల్లమల బోర్లు తిప్పలుగా మారిన దానికి, అంటే బొగాది కన్నం లంకమల స్టార్ట్ అయ్యే ముందు మధ్యలో ఒక డ్యామ్ కట్టారు. సో ఆ కట్టడం దాని పేరు బ్రహ్మసాగర్. టోటల్ కెపాసిటీ వచ్చేసి 15 టీఎంసీలు. ఇది మనకి తెలుగు గంగ ప్రాజెక్టులో భాగంగా కట్టారు కాబట్టి దీన్ని తెలుగు గంగ ప్రాజెక్ట్ కూడా అంటారు. సో ఈ బ్రహ్మసాగర్లో మనకి దాదాపు 7 పల్లెలు మెర్జ్ అయినాయి. 7 పల్లెలు ఏంటంటే మనకి రేకులకుంట సైడ్ నుంచి చూస్తే కొత్తపల్లె, జంగంరాజుపల్లె, తర్వాత చీకటివారిపల్లె, నారాయణ స్వామి మఠం ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇంతకుముందు చాలాసార్లు ట్రై చేసాం నారాయణ స్వామి మఠం వెళ్ళాలని. జనరల్ నారాయణ స్వామి మఠంని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే, బ్రహ్మసాగర్ కట్టపై నుంచి నిలబడి చూస్తే చుట్టూ అంతా సముద్రంలో ఉంటుంది, చుట్టూ కొండలు, అవతల దక్షిణంగా లంకమల ఇవన్నీ ఉంటాయి. మధ్యలో ఒక ఐలాండ్ లాగా ఉంటుంది, ఒక తిప్ప ఉంటుంది, చుట్టూ నీళ్ళు ఉంటే ఐలాండ్ లాగా ఉంటుంది. సో అది డౌన్లో ఉంటుంది, హైట్ ఉండడం వల్ల ఎప్పటికీ చుట్టూ నీళ్ళు ఉంటాయి. దాని పక్కనే నారాయణ స్వామి మఠం ఉంది. ఎప్పుడు తగ్గుతుందా ఎక్కువ, ఎప్పుడు తగ్గుతుంది అని చూస్తున్నాము. ఎందుకంటే ముందు తగ్గిండేది 2016, 12 ఆ టైంలో స్టోరేజ్కి వెళ్ళింది, నీళ్ళు లేనప్పుడు తగ్గింటుంది. బట్ అప్పుడు మనకి ట్రావెల్ ఇదంతా తెలిసేది కాదు. Then corona అప్పటి నుంచి చూస్తుంటే ప్రతిసారి నీళ్లు ఫుల్ ఉన్నాయి. ఇలా 2022లో 15 TMCలు ఫుల్ కెపాసిటీ పెట్టారు. అప్పటి నుంచి ఇంకా వర్షాలు ఇప్పుడు కరువు ఇయర్ కాబట్టి తగ్గుతూ తగ్గుతూ వస్తున్నాయి. ఒక 3 months back వచ్చాము ఇక్కడికి నారాయణ స్వామి మఠం వెళ్ళొచ్చా అని. మేము రేకలకుంట సైడ్ నుంచి బొగాదిపల్లె, బాలాజీ నగర్ ఇలా చూసుకుంటూ వచ్చేసరికి సన్సెట్ అయినది. తిరిగి అక్కడి నుంచి మనము జీవి సత్రం నుంచి వచ్చి చూసి ట్రై చేసాం. కానీ అంటే ఈ డ్యామ్ లేకి తెలుగుగంగ కెనాల్ వాటర్ కలిసే దగ్గరికి వచ్చి చూసాం, కానీ అప్పుడు కూడా కుదరలేదు. అండ్ then ఈరోజు మళ్ళీ Into The Nature team అంతా కలిసి చూద్దాం, నారాయణ స్వామి మఠం నీళ్లు తగ్గినాయి కదా వెళ్దామని వచ్చాము. రేకలకుంట, బాలాజీ నగర్ ఇటు వచ్చి అక్కడికి వెళ్తే వాళ్ళు పడవలో ఉంది, పడవలో పోవడం కంటే మీరు ఇటు తిరుక్కొని పోండి, చుట్టూ బైక్లో బాగుంటుంది, పడవలో పోయినా కూడా కొంత దూరమే పోతామని చెప్పారు. సో అటు ఎత్తుక్కుంటూ వస్తుంటే మధ్యలో మనకి ఒక గుడి అట్రాక్ట్ చేసింది. గుడి ఉంది కదా చూద్దాం పదాన్ని గుడి దగ్గరికి వస్తే ఇది జనరల్గా ఈ ఊరు కొత్తపల్లె, మనకి లోపలనే డ్యామ్లో సబ్మెర్జ్ అయి ఉంటుంది కంప్లీట్గా. స్టార్టింగ్ నుంచి కూడా చూస్తే ఈ పల్లె ఒకప్పుడు నిజంగానే ఖచ్చితంగా వెలిగి ఉండొచ్చు. ఎందుకంటే దీని డిజైన్ కూడా మనకి ప్రతి ఇంటూ సర్టెన్ స్పేస్లో ఉంది, స్క్వేర్ షేప్లో ఒక 2 అంగనాల కొట్టాలే ఉన్నాయి ఎక్కువ. కొట్టాలంటే ఎందుకు కొట్టాలు ఉన్నాయంటే ఈవెన్ మిద్దెలు కూడా ఉండిండొచ్చు, బట్ శుద్ధ చెక్కలతో పేర్చిన కొట్టాలు ఉన్నాయి. అంటే ఇక్కడ న్యాచురల్గా ఈ కొండల్లో దొరికే బండ రాళ్ళనే తెచ్చి ఇల్లు కట్టుకున్నారు. అండ్ ప్రతి చోట ఒక ఇంటికి అడ్జసెంట్గా మనకు గాడి ఉంది, గాడిపాట అంటారు అనమాట. సో గాడికి సంబంధించిన ఇప్పటికి కూడా ఎనుములు కట్టేయడానికి వాడిన హోల్స్, తర్వాత లేదంటే గడపమాన్ల కోసం పెట్టిన పెద్ద పెద్ద బండలు మధ్యలో చెక్క పెట్టి చేస్తారు, అవి ఉన్నాయి. ఈ టెంపుల్ నీళ్ళల్లో మొత్తం ఊర్లో ప్రతి ఇల్లు అన్నీ పోయినాయి, ఓన్లీ వాటి ఆకారాలు మాత్రమే ఉన్నాయి. అంటే ఆకారాలు అంటే కింద గోడల స్ట్రక్చర్. నిలబడిన ఏకైక సాక్ష్యం ఏంటంటే ఈ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి తూర్పు ముఖంగా ఉంది. జనరల్గా నేను అనుకోవడం ఇది రామాలయమే ఉంటుంది, ఎందుకంటే లోపల గర్భగుడి తీసేసిన రామాలయం ఎందుకుంటుందంటే శివాలయం అయితే గిన ఊరి మధ్యలో ఎప్పుడు చాలా తక్కువ శివాలయాలు ఉండడము. శ్రీ రామాలయం ఉంది. అండ్ then మనకి ఆ డిజైన్ కూడా, అంటే లోపలికి వెళ్ళే డిజైన్ కానీ ఇవన్నీ కూడా హోపింగ్ రామాలయమే ఉంటుంది డెఫినెట్గా. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఎంత ఈ మొత్తం నీళ్ళు ఫుల్ కెపాసిటీ వచ్చిందంటే గుడి మొత్తం మునుగుతుంది. మునిగినా కూడా ఈ పిల్లర్స్ కావచ్చు ఇంత స్ట్రెంగ్త్ ఉన్నాయన్న. ఈ చూస్తుంటే మనకు అదే అనిపిస్తుంది. మనం జనరల్గా ఒక డ్యామ్ కట్టడం వల్ల దాన్ని బేస్ చేసుకున్న పల్లెలు ఉపయోగపడతాయి కానీ బట్ ఒక పల్లె కంప్లీట్గా అస్తిత్వమే పోయింది. ఇప్పుడు ఇదే కొత్త పల్లెలో జనాలు అందరూ ఒక చోట ఉంటారు. వెళ్ళాల్సి వచ్చినప్పుడు అందరూ ఒక చోటుకే పోరు, వాళ్ళకి అనుకూలమైన ప్లేస్లో ఉంటారు. కొంతమంది టౌన్కి వెళ్తారు, ఈ ఎందుకని దూరంగా వెళ్తుంటారు. సో ఇప్పుడు కొత్తపల్లె జ్ఞాపకాలే ఉంటాయి తప్ప నెక్స్ట్ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు. సో ఆ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ ఇదన్నమాట. మనకి చూస్తుంటే మొత్తం ఎండల వల్ల ఎడారిలా కనిపిస్తుంది. బట్ ఒకప్పుడు ఇవి బాగా బతికిన పల్లెలు, అంటే పొలాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, మిరప తోటలు కానీ మొక్కజొన్న తర్వాత ప్రతి పంట బాగానే ఉండేది. సో ఇప్పుడు వీటికి ఇంకా మునకైంది కాబట్టి వదిలేశారు పూర్తిగా. బట్ ఈ ఊరుని చూస్తుంటే లైక్ ఇలాంటి ఊర్లను మనం చాలా కోల్పోయి ఉంటాము. చరిత్రలో వీరిని రికార్డ్ చేసే అవకాశం లేదు. సో మన Into the Nature channel నుంచి చిన్న ప్రయత్నము వీటిని రికార్డ్ చేయడానికి. అండ్ then మనకి నెక్స్ట్ టార్గెట్ నారాయణ స్వామి మఠం పోవాలని చూద్దాం.
రండి, మీరు రండి వెనకలికి.
రాని ఇంకే నిలబడుకోవచ్చురా. వీడియో తెచ్చావా?
నా అబ్బా హెల్మెట్ తీసిరా అన్న, అడేసిరా.
హెల్మెట్ హెల్మెట్ లేదు దీనికి.
రాలే బూట్ తెంగేటట్టున్నావు.
నేను సరదా సరదాకే బావిలో రాళ్ళు తెంగేవాడిని, నువ్వు మునకలేకి తెచ్చినావు చూసుకో మళ్ళా. మా ఫ్రెండ్స్ కానీ చెప్పాను అనుకో బండలు బండలు ఇసి దింగుతారు.
తలా రాయదు.
సో జనరల్గా మన బాయిలు ఇవన్నీ అనుకున్నాం కదా, ఈ స్ట్రక్చర్ ఇది ఇక్కడ ఉందన్నమాట. ఇది చేదురు బాయి ఊరు స్టార్టింగ్లో ఉంది. సో మనం చూసినప్పుడు ఇక్కడ గాడిపాటలు ఉన్నాయి, ఘర్షలు అట్నే ఉన్నాయి, ఘర్షల స్ట్రక్చర్ అట్నే ఉంది, రాతి దొన్నెలు అట్నే ఉంది. దాదాపు ఊరు లెంత్ కూడా అటు నుంచి ఇక్కడికి 300 మీటర్లు తక్కువ ఉండదు ఆ ఎండ్ నుంచి ఎండ్కి. అండ్ ఈస్ట్ వెస్ట్ కూడా ఉంది. సో ఈ టెంపుల్ ఉండేది మెయిన్ వీధి ఉన్నట్టుంది ఈ ఊరికి. ఆ ఊరి వెనకాల అంటే మనకి డ్రోన్ వ్యూలో కనపడి ఉంటుంది. సో అక్కడ ఉండే గుడి అంకాలమ్మ గుడి. టోటల్గా ఇది కొత్తపల్లి స్ట్రక్చర్. నేను ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి మనకి బద్వేలు నుంచి జెడ్ కొత్తపల్లి అని ఒక బస్సు తిరిగేది. నేను 4th 5th ఆ టైంలో, అంటే 2002-3 ఆ టైంలో తిరిగేది.